తెలుసా? లేదు లేదు, మనమే వారికి ఆహారం పెడదామని దేవుడు అంటాడండి. అన్నప్పుడు అదేంటి ప్రభువా, ఎలా మనం పెట్టగలుగుతాం? ఒక్కళ్ళ ఇద్దరా, ఐదు వేల మంది పురుషులే ఉన్నారు, ఇంకా స్త్రీలు పిల్లలు కలిస్తే ఇంకా ఎక్కువ మంది అవుతారు, వీళ్ళందరికీ మనం ఎక్కడి నుంచి పెట్టగలుగుతామంటే దేవుడు అంటున్నారు, నీ దగ్గర ఏముంది? మీ దగ్గర ఏముందంటే వాళ్ళు అంటున్నారు, మొత్తం కూడా ఎతికారండి. అంతా కూడా ఎతికినప్పుడు ఒక చిన్న పిల్లాడికి వాళ్ళ మమ్మీ ఇచ్చిందానా, నువ్వు యేసయ్య దగ్గరికి వెళ్తున్నావు కదా, మధ్యలో నీకు ఆకలేస్తుందేమో, మధ్యలో నీకు ఆకలేసినప్పుడు నువ్వు అలసిపోతావు కనుక ఇదిగో ఈ రొట్టెలు ఈ చేపలు తీసుకొని మధ్యలో ఆకలేసినప్పుడు తిను నాన్న అని ఆ తల్లి తన బిడ్డకి ఇచ్చిందండి. ఆ చంటి బిడ్డ దగ్గర ఉన్నటువంటి ఆ చేపలు రొట్టె ముక్కలు తీసుకొచ్చి, ప్రభువా మా దగ్గర ఇదిగో ఇదిగో ఒక పిల్లోడి దగ్గర ఇవి దొరికినాయి, ఇవి ఏ మూలకు వస్తాయ్యా, ఆ పిల్లగాడికే సరిగ్గా సరిపోవు తింటే ఎంతమందికి ఎలా వస్తాయంటే దేవుడు ఏం చేశాడో తెలుసండి, దాన్ని తీసుకెళ్ళి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి అనేక మంది పంక్తులు తిరిగి కూర్చోమన్నాడు. అనేక మంది పంక్తులు తిరిగి కూర్చున్నప్పుడు అందరికీ కూడా మీరు వడ్డించండి అని చెప్పినప్పుడు ఐదు వేల మంది అందరు కూడా తినగా మిగిలిన పన్నెండు గ్రంపలు ఎత్తినట్లుగా దేవుని యొక్క వాక్యం మనకు తెలియజేస్తుంది. కనుకనే ఈ రోజున నీ దగ్గర ఏమున్నదో జ్ఞాపకం చేసుకో. నీ దగ్గర ఉన్నదానినే దేవుడు మల్టిప్లై చేయగలడు. నీ దగ్గర ఉన్నదానినే దేవుడు ఆశీర్వదించగలడు. ఈ రోజున దేవుడి దగ్గరకు రావాలంటే, అయ్యా నా దగ్గర ఇదే ఉందయ్యా కనుకనే నా జీవితంలో దేవుడు ఏం చేయలేడయ్యా అని నువ్వు అనుకోవద్దు. నా దగ్గర ఈ కొద్దిగే ఉందయ్యా, ఈ కొద్దిగే దేవుడు నన్ను ఏం చేయలేడయ్యా, దేవునికి నేను కొంచెం ఇస్తున్నానయ్యా, నాకు దేవుడు ఏం చేయలేడని నువ్వు అనుకోమాకు. దేవుడు చెప్తున్నాడు, నీ దగ్గర ఏదైతే ఉన్నదో దానినే దేవుడు ఆశీర్వదించగలడు. నమ్మిన వారందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ప్రభువును మహిమపరచుదాము. ఈ రోజున నీ దగ్గర కొంచెమే ఉండొచ్చు, ఈ రోజున నీ దగ్గర తక్కువే ఉండొచ్చు, ఆ తక్కువనే దేవుడు ఎక్కువగా ఆశీర్వదించబోతున్నాడు. ఆ తక్కువనే దేవుడు ఎక్కువగా ఇదిగో దీవించబోతున్నాడు. కనుక మనము తెలుసుకోవాలి. రెండవదిగా ఏంటంటే, నువ్వు ఏదైతే కలిగి ఉన్నావో అదే దేవునికి చాలు అన్న సంగతి మనం తెలుసుకోవాలి. ఈ తల్లి దగ్గర చిన్న నూనె కుండే ఉందండి. ఆ నూనె కుండే దేవునికి చాలు. ఆ నూనె కుండనే దేవుడు మల్టిప్లై చేయగలడు. ఆ నూనె కుండనే దేవుడు ఆశీర్వదించగలడు.